హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను ఒక సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. దొండకాయలు టమాటాలు రెండు మిక్సింగ్ చేసి చారు చేస్తే చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మా పిల్లలు దొండకాయ తినరు అనేసి ఇలా చారు చేసి పెడతాను అప్పుడప్పుడు, చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియోలో చూపించినట్టుగా ఒక కప్పు వరకు అయితే దొండకాయలు, నా 5-6 వరకు అయితే టమాటాలు తీసుకున్నాను. తీసుకొని దొండకాయలు టమాటాలు అయితే సగం చేసుకోవాలండి. సగం చేసుకొని ఒక కడాయి తీసుకొని కడాయి వేడెక్కాక ఒక స్పూన్ వరకు అయితే ఆయిల్ పోసుకొని దొండకాయలు వేయించుకోవాలి. కాస్త అలా దొండకాయలు వేగిన తర్వాత అందులోకి కప్పు వరకు అయితే టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా వేసుకొని కాస్త అలా వేయించుకోవాలన్నమాట. సో ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుందండి. వీడియో మొత్తం చూసిన తర్వాత ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్ కూడా వీడియో అనేది షేర్ చేయండి. చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ విధంగా చేసిన తర్వాత అందులోకి 2 స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. 1 స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అర టీ స్పూన్ వరకు అయితే మెంతులు కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలన్నమాట. దొండకాయ టమాటాలు బాగా మాగిన తర్వాత మనం మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే బాగా వేయించుకోవాలన్నమాట. అంటే బాగా కుక్ చేసుకోవాలి, ఆయిల్లోనే బాగా కుక్ చేసుకుంటే చారు అనేది బాగుంటుంది. ఒక స్పూన్ వరకు అయితే పల్లీలు కూడా వేసుకున్నాను. వేసుకుని ఈ విధంగా అయితే అవి కూడా కాస్త అలా కుక్ చేసుకోవాలన్నమాట. కుక్ చేసుకొని తర్వాత 6-7 వరకు అయితే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసుకొని కాసేపు అయితే అలా అవి కూడా కాస్త అలా వేయించుకోవాలన్నమాట. వేయించుకొని ఒక రెబ్బ వరకు అయితే చింతపండు కూడా వేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా చింతపండు కూడా వేసుకొని చింతపండు కూడా అలా కాసేపు అయితే వేయించుకోవాలి. వేయించుకొని మనము నెక్స్ట్ బాగా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలండి. మిక్సీ జార్లోకి తీసుకొని మనం పేస్ట్ లాగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వేగిపోయినాయి. నెక్స్ట్ మనం అయితే వీటి మిశ్రమాన్ని అంతటిని మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. తీసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఏంటి అంటే చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ దొండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. హెల్త్కి హెల్త్ మంచిది. పిల్లలు కూడా తినకపోతే ఈ విధంగా మనం పెట్టుకోవచ్చు అనమాట. సో పేస్ట్ పట్టుకుంటే మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. మిశ్రమాన్ని మిక్సీ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఇందులోకి మనం 2 గ్లాసుల వాటర్ అయితే కలుపుకోవాలి. కలుపుకొని మనం వాటర్ కలుపుకున్న తర్వాత మనం ఫిల్టర్ అయితే చేసుకోవాలండి. ఇది మిక్సీ జార్ నుంచి వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇందులోకి 2 గ్లాసుల వరకు అయితే వాటర్ కలుపుకోవాలి. వాటర్ కలుపుకొని మనం ఫిల్టర్ అయితే చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను 2 గ్లాసుల వరకు అయితే వాటర్ అయితే కలిపాను. సో ఈ విధంగా కలుపుకొని మనం స్ట్రైనర్ పెట్టేసి మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఈ విధంగా ఫిల్టర్ చేసుకుంటే మనకు కావాల్సినటువంటి రసం అనేది తయారైపోతుంది. దీంట్లోకి మనము పోపు చేసుకుంటే కాసేపు అలా 5-10 మినిట్స్ మరిగించుకుంటే మనకు కావాల్సినటువంటి దొండకాయ టమాటా చారు అనేది రెడీ అయిపోతుంది. సో ఈ విధంగా మనం రసం తీసిన తర్వాత వేరొక కడాయి అయితే తీసుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక మన మ్యాక్సిమం కిచెన్ ఆయిల్ వేడెక్కాక మనకు ఏ రసమైనా చారైనా చేసినా కూడా మనం జీలకర్ర ఎక్కువగా అవసరం ఉంటుంది కదా.
బయట ఉంది బయట.
ఈ విధంగా వేడయ్యాక మనం ఒక ఆనియన్ కూడా తీసుకోవాలి, 2-3 పచ్చిమిర్చి కూడా తీసుకోవాలన్నమాట. తీసుకొని ఆనియన్ వేయాలి. ఫస్ట్ ఆనియన్ వేసుకొని కాస్త అలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. కాస్త ఫ్యూ మినిట్స్ తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని కరివేపాకు కూడా వేసుకుని కాస్త అలా పసుపు ఇంగువ కూడా వేసుకొని చేయాలి. చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేస్తే మనకు కావాల్సినటువంటి దొండకాయ టమాటా చారు అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, పచ్చిమిర్చి ఆనియన్ కూడా బాగా కుక్ అయిపోయింది. నెక్స్ట్ ఒక స్పూన్ వరకు అయితే పసుపు తీసుకొని అర టీ స్పూన్ వరకు అయితే ఇంగువ వేసేసి బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మనం ఫిల్టర్ చేసి పెట్టుకున్నాం కదా రసాన్ని, ఆ రసాన్ని ఇప్పుడు ఇందులో పోసేసుకుంటే కాసేపు అలా మరిగించుకోవచ్చు. సో ఆనియన్ కూడా మనకి బాగా ఫ్రై అయిపోయిందండి. ఇందులోకి 2 ఎండుమిర్చి తీసుకొని అలా కాసేపు ఉంచేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుంటే మనకు కావాల్సినటువంటి చారు అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ఫిల్టర్ చేసి పెట్టుకున్నటువంటి చారు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి మనమైతే బాగా కలుపుకోవాలి, గరిటెతోటి బాగా కలుపుకోవాలన్నమాట.
ఈ విధంగా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది రసం అనేది, చారు అనేది. సో 3 ఇయర్స్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా అన్నంలో కాస్త నెయ్యి వేసి ఈ చారు పోసి తినిపిస్తే చాలా ఇష్టంగా తింటారండి. నేను మా బాబుకు కూడా ఇలాగే తినిపిస్తూ ఉంటాను, చాలా బాగా తింటాడు బాబు ఈ విధంగా చేసి పెడితే. సో అందుకనేసి నేను ఈ రసాన్ని చేసి పెడుతుంటాను అప్పుడప్పుడు. చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. సో ఈ విధంగానైతే మనం ఒక 5 మినిట్స్ వరకు అయితే పోపు చారు కలిపిన తర్వాత 5 మినిట్స్ వరకు అయితే ఈ విధంగా మనం బాగా మరిగించుకోవాలి. చూస్తున్నారు కదా, మరిగిన తర్వాత మనం వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే చారు రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, ఇదండి ఈరోజు రెసిపీ. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, రిలేటివ్, నైబర్స్ ఎవరికైనా వీడియో అనేది షేర్ చేయండి. సో మనకు కావాల్సినటువంటి చారు ఈ విధంగా అయితే వస్తుంది. సో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. Thank you all of you. Keep watching. Thank you.